హాయ్ అండి అందరికీ. అయితే ఈ బ్లౌజ్ అయితే నాదేనండి. నేను చేసే మిస్టేక్ అయితే మీరు చేయొద్దని అయితే వీడియోనైతే చూపిస్తున్నాను. ఇది వచ్చేసి ప్రిన్స్ కటింగ్ అనమాట. అయితే నేను ఏం చేసిన అంటే ప్రిన్స్ కట్ అన్నప్పుడు మనం రెండు పీసులు అయితే చేసుకొని క్లాత్లు అయితే జాయింట్ చేస్తూ ఉంటాం కదా, అది దాని ప్రాబ్లం వల్ల నా బ్లౌజ్ అయితే ఇలా అయింది. మెయిన్ క్లాత్ వచ్చేసి ఆ ప్లేస్లో వచ్చేసి ఒక హాఫ్ ఇంచ్ తక్కువ ఉంది, లైనింగ్ క్లాత్ కరెక్టే ఉంది. నేను చేసే మిస్టేక్ మీరు చేయొద్దు అనేది ఈజీగా ఎలా కుట్టుకోవాలా, ఇలాంటి ప్రాబ్లం రాకుండా ఎలా కుట్టాలనేది ఈ వీడియోలోనైతే చూపిస్తున్నానండి. ఖచ్చితంగా చూడండి. ముందే వీడియోకి అయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎవరికన్నా షేర్ నచ్చుతుంది అని అనిపిస్తే షేర్ చేయండి. ఇప్పుడు చూసారు కదా, ఈ బ్లౌజ్ వచ్చేసి నేను లైనింగ్ అనమాట. ఇది స్టిచ్చింగ్ కూడా చూపిస్తున్నాను, కటింగ్ స్టిచ్చింగ్ కూడా. లైనింగ్ మీద మనమైతే ముందే మార్కు వేసుకుంటాం కదా, అదేవిధంగా ఇంకొక సైడు మార్కు పడాలంటే మనం ఒక సైడ్ ఫస్ట్ డార్క్ మార్క్ అయితే వేసుకోవాలన్నట్టు. వేసుకున్న తర్వాత దీని నుంచి వెళ్ళి ఉల్టా తీసి ఇంకో క్లాత్ మీద అయితే వేసాను. ఇలా వేసి చేయితోటి కనుక మనం ఇలా ప్రెస్ చేసినట్టయితే కింది సైడ్ కూడా మనకైతే మార్క్ అనేది యాజ్ it is అయితే దానికి ఎలా ఉందో ఇంకో దానికి దీనికి కూడా అదే విధంగానైతే మనకి ఈ విధంగానైతే మార్క్ అయితే పడిపోతుంది అనమాట. ఇలాంటప్పుడు మనం ఏం చేస్తాము, రెండు తుకుడలు అయితే చేస్తాం కదా, అంటే రెండు పీసులు చేసి అయితే కుడతాం కదా ఈ ప్రిన్స్ కట్ వచ్చేసి. అలా కాకుండా ఇప్పుడు చూపిస్తున్నాను కదా వీడియోలో, కటింగ్ చేయక ముందుకే మనం ఏం చేయాలంటే ఇలా మెయిన్ క్లాత్కి అయితే జాయింట్ చేసుకోవాలి. ఎందుకంటే మన మెయిన్ క్లాత్ వచ్చేసి సాదా కటింగే ఉంటుంది కదా ప్రిన్స్ కట్కి వచ్చేసి. ఇలా మనం మెయిన్ క్లాత్కు జాయింట్ చేసుకున్న తర్వాత ఎక్స్ట్రా ఉన్న క్లాత్ని అంతా కట్ చేసేయాలన్నమాట. కట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు దీని మీదనే మనకి ఈ క్లాతు ఇలా గుంజి పట్టడము ఏమన్నా సరిపోతలేదనే ప్రాబ్లం లేకుండా ఇప్పుడు నేను వీడియోలో చూపించే విధంగా నేను మార్కింగ్ ఎక్కడ వేసానో చూస్తున్నారు కదండి, అదే మార్కింగ్ మించెళ్ళి మనమైతే ఒక కుట్టు అయితే ఇలా లాగేసేయాలన్నమాట. అదేవిధంగా సైడ్ నుంచి వెళ్ళి అంటే ఒక పావించు గ్యాప్ తోటి మరో కుట్టు అయితే వేయండి. దాని పక్క నుంచేలే ఒక పావించు గ్యాప్ ఉంచి కుట్టు వేసుకోవాలన్నట్టు. ఎందుకంటే మనము ఇప్పుడు సపరేట్ కట్ చేస్తే క్లాత్ అటు ఇటు జరిగిపోతూ ఉంటుంది కదా. ఇప్పుడు ఆల్రెడీ మనం మెయిన్ క్లాత్కి జాయింట్ చేసిన తర్వాత కట్ చేస్తున్నాం కాబట్టి క్లాత్ తక్కువ పడడము, అటు జరుగుతుంది ఇటు జరుగుతుందనే ప్రాబ్లం ఉండదు. అందుకని ఒక పావించు గ్యాప్ తోటే కుట్టేసుకోవాలని చెప్పాను అనమాట. ఎందుకంటే కటింగ్ చేసినప్పుడు కుట్టులోకి అయితే కటింగ్ రావద్దు అనమాట. అందుకని ఒక పావించు గ్యాప్ తోటి అయితే ఈ విధంగానైతే కట్ చేసుకోవాలి. అదేవిధంగా చంక దగ్గర కొంచెం మనం టక్స్ పెడతాం కదా, ఆ ప్లేస్ వచ్చేసి ఒక పావించు ఎక్స్ట్రా కట్ చేసుకోవాలన్నమాట. ఇలా కట్ చేసుకున్న తర్వాత చిన్నగా మెల్లగా అడ్జస్ట్మెంట్ చేసుకుంటూ ఎక్కడ లాగి కుట్టకూడదండి. లాగి పట్టి కుట్టినా కూడా మళ్ళీ మన క్లాత్ అనేది పికులుకపోయే ఛాన్స్ ఉంటుంది అనమాట. ఇలా ఒక డబల్ స్టిచ్ వేసారంటే మనకు ప్రింట్స్ కట్టింగ్ చాలా పర్ఫెక్ట్గా వస్తుంది. అదేవిధంగా ఎక్కడగా క్లాత్ ఖరాబ్ అయ్యే ఛాన్స్ అయితే ఉండదు అనమాట. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి అబ్బా, షేర్ చేయండి. మన ఛానల్లో.